దీక్షా దివస్ సందర్భంగా karimnagar జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి ఒక ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. తెలంగాణ ఉద్యమానికి గుర్తుగా జరిగే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సాహంగా జరుపుకుంటున్న నేపథ్యంలో karimnagar జిల్లా కేంద్రంలోని ఈ సమావేశం కూడా ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశమై దీక్షా దివస్ యొక్క ప్రాముఖ్యతను వివరించారు. తెలంగాణ సాధనలో చేసిన పోరాటాన్ని గుర్తు చేస్తూ ఉద్యమ స్ఫూర్తిని మళ్లీ నూరిపోశారు. గంగుల కమలాకర్ తన ప్రసంగంలో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి బీఆర్ఎస్ పార్టీ చేసిన సేవలను మరోసారి గుర్తు చేశారు. పార్టీ కార్యకర్తలు ప్రజలతో దగ్గరగా ఉండి వారి సమస్యలు వినిపించి ఉద్యమ సమయంలో చూపిన అదే జోష్తో పనిచేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమం మొత్తం ఉత్సాహంగా సాగింది. నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరై దీక్షా దివస్ యొక్క అసలు సందేశాన్ని ప్రజలకు చేరవేయాలని నిర్ణయించారు.
బూతులు తీసుకొచ్చి ముఖ్య భూమిక పోషించిన మా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మర్చిపోం, ఆ రోజు మర్చిపోం. 2009లో మొదటిసారి ఎమ్మెల్యే అయినాం. 2009లో మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు ఎమ్మెల్యే అంటే ఎట్లుంటుందో అనుకున్నాం. అసెంబ్లీకి అడుగు పెట్టినాం. మా ఆలోచన అంతా అభివృద్ధి చేయాలి, నిధులు తేవాలి, అద్భుతంగా పనిచేయాలని ఆలోచన. 2010 సంవత్సరంలో కేంద్రం నుంచి 765 కోట్ల రూపాయలు నిధులు విడుదలైంది. గ్రామీణ ప్రాంతంలో రోడ్లు, గ్రామీణ ప్రాంతంలో నీటి వసతి కోసము కేంద్రం నుంచి 750 కోట్లు అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించినాం. కేటాయించినప్పుడు రఘువీరారెడ్డి గారు మంత్రి గారు ఉన్నప్పుడు మేము హరీష్ రావు గారు అందరం వెళ్ళాం. 750 కోట్లల్లా మా యొక్క రూరల్ ప్రాంతం ఎక్కువ ఉంటుంది కాబట్టి మాకు నిధులు వాళ్ళు ఎక్కువ అని చెప్పి అంటాం. కానీ అలాట్మెంట్ చూస్తే తెలంగాణకు సున్నా, ఒక్క రూపాయి ఇవ్వకుండా మొత్తానికి మొత్తం కూడా అనంతపూర్, విజయవాడ, గుంటూరు ఆ ప్రాంతాన్ని మొత్తానికి 750 కోట్ల రూపాయలుగా తరలించిండ్రు. తెలంగాణలో ఒక్క రూపాయి కేటాయించే జరగలే. తెలంగాణ ఉద్యమం దిక్కు భగ్గుమన్నది. నేను ఆ రోజు చెప్పిన హరీష్ అన్న, ఇంత అన్యాయం ఉంటుందా, త్వరలోనే నేను కూడా ఉద్యమం చేపడతా, నేను టీడీపీలో గెలిచినా కానీ ఇంత అన్యాయం నా కళ్ళ ముందు అయితే ప్రజలకు ఏం సాయం చేస్తాము అంటే, ఒకవైపు ఎమ్మెల్యేలు మన ముందరనే ఇట్లా మనకు ద్రోహం చేస్తుర్రు కాబట్టి ఇక తెలంగాణ రాకముందు ఇంత ద్రోహం చేసిండ్రు, ఈ 40-50 సంవత్సరాలు ఇంకెంత దోసుకున్నారు మనల్ని, కాబట్టి నేను ఎమ్మెల్యేగా పదవి ఉన్నా కూడా భావి తరానికి క్షమించకూడదు, క్షమించమనని భావి తరం కోసం మనము అని ఆ రోజు కూడా 2013లో కేసీఆర్ అధ్యక్షన ఈరోజు అక్కడ karimnagar లో నేను పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ రోజు కూడా చెప్పడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారికి టికెట్ ఇచ్చింది మీరే, కానీ మా ప్రజల మనోభావాలు దెబ్బతింటుంది, ప్రజల ఉద్యమంలో పాల్గొంటామని చెప్పేసి ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్నాం. మాకు తెలుసు, ఏనుగు రవీంద్ర రెడ్డి గారు ఉన్నప్పుడు, నారదాసు లచ్చన్న ఉండే, హరిశంకరు, మేమందరం కూడా టీడీపీలో ఉన్నా కూడా పోయి స్టేజ్ వేస్తే స్టేజ్ని కూడా పీకేసే పరిస్థితి ఉండే. స్టేజ్ని పీకేసి మీరు ఉద్యమం చేయొద్దని చెప్పి లొల్లి పెడుతుండే. ఇక స్టేజ్ని పీకుతారా అని చెప్పేసి గ్రానైట్ లారీ పెట్టి పర్మనెంట్ ఒక గ్రానైట్ లారీనే మేము ఒక స్టేజ్గా పెట్టుకున్నాం. బతుకమ్మ ఆడితే బతుకమ్మ తీసుకుపోయి పోలీసులు పెట్టిర్రు, బతుకమ్మ ఎట్లా ఆడతారు మీరు, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లేదుగా అని చెప్పేసి. ఇట్లా ప్రజలను చాలా ఇబ్బంది పెట్టినా కొద్దీ ప్రజలు ఒక కసి పెరిగింది. ఎట్టి పరిస్థితిలో తెలంగాణ ఉద్యమాన్ని చేయించుకోవాలని చెప్పేసి ప్రపంచంలో ఉద్యమాలు చాలా జరిగినాయి. కానీ ప్రపంచంలో అతి గొప్ప ఉద్యమం జరిగిందంటే తెలంగాణ ఉద్యమం జరిగింది. ఆ రోజు కూడా స్వాతంత్ర ఉద్యమం కూడా మనం చూడలే, భారతదేశం యొక్క స్వాతంత్రం కోసం చూడలే, విన్నాం. కానీ కళ్ళ ముందు జరిగింది తెలంగాణ ఉద్యమం. సకల జనులు కూడా ఉద్యమంలో పాల్గొన్నదంటే ఆ యొక్క ఉద్యమానికి ఉన్న ఆ సిన్సియారిటీ ప్రకారము తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు పాల్గొన్నాం. 2009లో 10 తర్వాత పోయినాక అప్పటికే 2009లో కేంద్ర ప్రభుత్వము దోబూచులు ఆడుతుంది. దోబూచులాడు కొత్త కాదు. 1956లో మన హైదరాబాద్ స్టేట్ను ఆంధ్రప్రదేశ్ కలిపిన తర్వాత మనని 1916లో ఉద్యమం జరిగింది. 1969లో ముల్కీ వ్యతిరేకంగా ఉన్నది కాబట్టి మళ్ళా మా రాష్ట్రం మాకు రావాలి, మీతో పొత్తు వద్దు అని చెప్తే కూడా ఆ రోజు కూడా ఎంతోమంది అమరులైనరు. కానీ స్వార్థ రాజకీయ నాయకుల కోసం స్వార్థ రాజకీయాలలో కేంద్ర ప్రభుత్వం అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అందరినీ కొనుగోలు చేసి తెలంగాణ ఉద్యమాన్ని 1969లో భూస్థాపితం చేసిర్రు. తెలంగాణ అనే వర్డ్ అసెంబ్లీలో వినబడద్దు అని చెప్పేసి కూడా ఖరాఖండిగా చెప్పడం జరిగింది. ఖరాఖండిగా చెప్పడం కాదు, ఇప్పుడున్న వినయ్ భాస్కర్ వాళ్ళ అన్న ప్రణయ్ భాస్కర్ గారు ఆ రోజు అసెంబ్లీలో తెలంగాణ గురించి మాట్లాడితే ఇది తెలంగాణలో ఉచ్చరించకూడదు తెలంగాణ వర్డ్ అని చెప్పేసి రికార్డుల గురించి తెలంగాణ పరిస్థితి. అంటే తెలంగాణలో వచ్చి వాళ్ళు ఆశ్రయం శరణు కోరి తెలంగాణకు వచ్చి ఆంధ్రప్రదేశ్.